Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే. అయ్యయ్యో, ఏంటి? అయ్యో రే లే లేరా, ఫిట్ వచ్చినట్టుంది వీడికి. రే చేపట్టు, చేతిలో పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా గట్టిగా. అమ్మా, ఎవరయ్యా నువ్వు?
నాది ఊరు కాదు తాత, నాకెవరూ లేరు.
అమ్మాయ్యా లేదని బాధపడమాక, సరేనా?
సరే.
ఇగో ఆకలెత్తే ఇంటికొచ్చి ఓ ముద్ద తినిపో. ఇదిగో ఇది నీ దగ్గర ఉంచుకో. లే పద, ఒక అంచు నువ్వా, జాగ్రత్తగా. నే వత్తనాలే నీ వెనకాల, జాగ్రత్తగా వెళ్ళు.
వీరన్నా, మళ్ళీ కౌలు పనిలోకి రావచ్చు కదా, ఖర్చులకైనా చేతిలో నాలుగు డబ్బులుంటాయి.
ఏ నాకేం తక్కువ? అయినా నేను ఇలా సంతోషంగా ఉంటాను నీకు ఇష్టం లేదా? ఇగో నా మాటిని నువ్వు కూడా పని చేయటం మానే.
చూడమ్మా ఈ విడ్డూరం, మీ మావయ్య కూరగాయలు తెస్తానని వెళ్ళి 2 గంటలైంది. అక్కడ ఎవరితో సోది కబుర్లు చెప్తున్నాడు ఏంటో. ఏందయ్యా ఇది? ఎప్పుడని వెళ్ళావు, ఎప్పుడొస్తున్నావు? కూరగాయలు కొనటానికని వెళ్ళావా, పండించడానికెళ్ళావా?
నీదేం పోయింది?
ఇంట్లో కూర్చొని ఎన్నేం చదువుతావు? మన ఊళ్ళో కూరగాయల ధరలు ఎట్ట మండిపోతున్నాయి. పక్కూరు సంతలో చౌకగా దొరుకుతున్నాయని అంత దూరం వెళ్ళి అక్కడి నుంచి తీసుకొచ్చా. కూరగాయలు తెచ్చినందుకు సంతోషించాలి కానీ అలా కసురుకుంటావేందే?
అబ్బో సరిపోయిందయ్యా నీ సంబడం. వెనకటికి నీలాంటోడే కడుపుతో ఉన్న పెళ్ళాం కొబ్బరి నీళ్ళు అడిగితే కొబ్బరి బొండాల కోసం కేరళ వెళ్ళాట. వాడు తిరిగొచ్చేసరికి వాడి కొడుకు ఎదురొచ్చి ఎవరు నువ్వు అన్నట్ట. అట్టా ఉంది నీ యవ్వారం.
నీతో చెప్పాను చూడు, నాది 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 బుద్ధి తక్కువ.
నేను వెళ్ళినా కూడా ఈ పాటికి వంట అయిపోయింది నాన్న. ఏంటో.
ఏందమ్మా మీ ఆయనకి ఈ మధ్య కాస్త ఎటకారం ఎక్కువైందే. ఏమ్మా బెమ్మంగా డాడీ?
కమలాపురంలో ఏదో పనుందనేసి ఉదయాన్నే వెళ్లారు మామయ్య.
అయ్యో, మీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? ఇప్పుడు ఆడికి పని చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంట? ఇంట్లో ప్రశాంతంగా ఉండటం ఇష్టం లేదా ఆడికి? చాచా, ఈ ఇంట్లో మీరు ఎవ్వరు నా మాట అనరు. నా మాట నీదెల్లా నా బిడ్డ ఒక్కతే. అమ్మా కృష్ణవేణి, మీ నాన్నకు మంచి కాపీ పెట్టి తీసుకురా అమ్మా.
ఆ స్కూల్కెళ్ళు, ఆడిస్తది నీ బిడ్డ వేడివేడి కాఫీ.
ఏహ, మీరంతా ఒక్కటేనే, మిమ్మల్ని మార్చడం మాత్రం నా వల్ల కాదు. ఎట్ట బతుకుతారో ఏంటో.
పిల్లలు, ఇప్పుడు ఏం రాశానో చదువుదామా? ఆ అమ్మ, ఈ ఇల్లు, ఊ ఊరు.
ఏం చేస్తున్నావురా?
రిపేర్ నాన్న.
ఎప్పుడు ఏదో ఒకటి చేస్తానే ఉంటావు, ఊరికనే కూర్చోలేవా?
ఏదోలే నాన్న, ఖాళీగానే ఉంటున్నానుగా, ఏం తోచక.
ఏరా ఎక్కడికి వెళ్ళావురా?
కమలాపురంలో పని దొరికితే వెళ్ళాను నాన్న.
ఎందుకురా నీకు ఈ కష్టం? అయినా అంత దూరం వెళ్ళి పనిచేయాల్సిన కర్మ నీకేం వచ్చిందిరా?
నువ్విలాగే మాట్లాడు. అసలే మన ఊర్లో ఎవ్వరూ మనకి పని కూడా ఇవ్వడం లేదు. నువ్విలాగే ఉంటే పక్కూర్లో ఎవ్వరూ మన మొహం కూడా చూడరు. మొన్నటికి మొన్న ఆ సతీష్ గాడు ఇంట్లో తలుపులు సరిగా పడ్డం లేదని ఇంటికి పిలిచాడు. పనంతా అయిపోయాక డబ్బులు అడిగితే మీకు ఓటుకి డబ్బులిచ్చిందే కాకుండా చేసిన పనికి కూడా డబ్బులు ఇవ్వాలా అని ఎగతాళి చేశాడు.
అవును నాన్న, మొన్న వాడెవడో నాకు ఫోన్ చేసి పంచాయతీ ఆఫీసులో ఉద్యోగం ఉందని పిలిచాడు. అక్కడకు వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేశాక తెలిసింది అక్కడ ఎటువంటి ఉద్యోగమూ లేదని. ఆ అంగళ్ళో ఉన్న పోరంబోకు బ్యాచ్ వాళ్ళంతా నన్ను ఆట పట్టిస్తున్నారని.
మీకు నేను చెప్పేది అదేరా, మన ప్రభుత్వాలు మన కోసం ఇన్నిన్ని ఉచిత పథకాలు ఇస్తూ ఉంటే ఇంట్లో మూసుకొని కూర్చొని ఉండటానికి మీకేంటి నొప్పి? అది మానేసి కష్టపడతాం పని చేస్తామంటారు.
మేం ఇలానే బతకాలని మీరు అనుకునుంటే అసలు మాకు పెళ్ళిళ్ళు ఎందుకు చేశారు నాన్న?
రేయ్, ఏంట్రా అంతమాట అనేశావ్?
లేకపోతే ఏంటమ్మా, మా బతుకులేదో మేం బతుకుదామంటే మమ్మల్ని బతకనివ్వరు. పట్నం వెళ్ళేదన్నా పని చేసుకుందామంటే ఇదిగో ఈ పెద్ద మనిషేమో ఊరొదిలి వెళ్ళొద్దంటున్నాడు. ఇలా అయితే ఎలా అమ్మా? ఆఖరికి నా భార్య ఒక మూర మల్లెపూలు అడిగితే కూడా ఎవరినో అడిగి తెచ్చుకోవాలా?
రే, అలా కాదురా, మీ నాన్న ఏం చెప్పినా మీ మంచి కోసమే చెప్తాడు కదా.
ఈ మాటలు చెప్పే మా నోర్లు మోయిస్తున్నాడు.
ఉండు, ఇక్కడ కదే, అక్కడ పెట్టు. నువ్వుట్రా, ఇక్కడ కూర్చో. ఏంటి లక్ష్మి ఇది? ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, అన్ని పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. నువ్వు కాస్త విశ్రాంతి తీసుకోవచ్చుగా. నువ్వు ఇంకా చిన్నపిల్ల అనుకుంటున్నావా? ముసల్దాని అయిపోతున్నావు.
చాలే సరసం.
సరసం కాదే, నిజం.
అది కాదయ్యా, మనం మన పిల్లల్ని చాలా బాధ పెడుతున్నావేమో అనిపిస్తోందయ్యా.
వాళ్ళంటే చిన్నపిల్లలు, లోకం తెలీదు. పెద్దదానివి నువ్వు కూడా అలా మాట్లాడతావు. నేనేం చేసినా వాళ్ళ మంచి కోసమేగా. కష్టపడి ఏదో సాధిద్దాం అనుకుని కష్టాలు పాలవడమే మళ్ళాంటోళ్ళకుండే తలరాత. ఆ రాతన పిల్లలకి రాకూడదనే నా తాపన. అదే వాళ్ళు అర్థం చేసుకోవటం లేదు. మెల్లమెల్లగా అర్థం చేసుకుంటారులే.
అది కాదయ్యా.
నీ చెప్పేదినవే, నా కొడుకుల గురించి నాకు ఎలాంటి గుబులు లేదే. నా ఆలోచన అంతా నా బిడ్డ గురించే. తల తాకట్టు పెట్టింది సరే, మహారాజులాంటి పెళ్లి చేస్తా.
చాలే సంబడం, మింగ మెతుకులేదు గాని మీసాలకి సంపెంగ నూనె అన్నాడంట వెనకటికి నీలాంటోడు.
ఎవరో ఆఫీసర్ వచ్చినట్టున్నాడు చూడు.
ఏరా గుర్తుపట్టలేదు కదా?
నువ్వు అభి కదా? ఎందుకు గుర్తుపట్టలేదు? మనమంతా కలిసే చదువుకున్నాం కదా.
మరెందుకలా ఎవరో తెలియనోడిని చూసినట్టు చూస్తున్నారు?
అది కాదు అభి, ఎంత మారిపోయావు, అచ్చం హీరోలా ఉన్నావు తెలుసా?
రేయ్ అలా ఏం కాదులేరా.
అభి, మేం గుర్తున్నావా నీకు? సారీ మీకు.
రేయ్ ఇదేం కొత్త పిలుపురా, మనం చిన్నప్పటి స్నేహితులం రా. Childhood friends are the most dearest friends in everyone's life. అదెలా మర్చిపోతారా?
ఏంటి?
అదే సారీరా, చిన్ననాటి స్నేహితులే కదరా ఎవరికైనా బాగా క్లోజ్ ఫ్రెండ్స్. అందుకే మీరు గీరు అని కాకుండా ఏరా పోరా అని పిలిస్తే బాగుంటుంది.
సర్లేరా.
నువ్వు మా సుబ్బయ్య కొడుకు కదా?
అవును బాబాయ్.
ఎలా ఉన్నావు బాబు?
ఇదిగో ఇలా ఉన్నాను. మీరంతా బాగున్నారు కదా?
బాగున్నాం బాబు.
ఎంత గొప్పోడివయ్యావయ్యా.
అలా ఏం కాదు బాబాయ్.
ఎవర్రా సారు?
వీడు మన సుబ్బయ్య మామ కొడుకు అభినవ్.
ఎవరు? ఆ వరదల్లో చనిపోయాడు ఆ సుబ్బయ్య కొడుకా? ఏం తమ్ముడు బాగున్నావా? కారు బాగుంది, నేను మొన్నే కొన్నా, కొత్తది.
మీకేమన్నా, మీరంటే జమీందారులు, మీ వెనక మీ అల్లుడున్నాడు.
సర్లేరా, తమ్ముడు ఇప్పుడే వచ్చినట్టున్నాడు, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోమను. మనం తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం.
వెళ్ళొస్తాం బాబు.
సరే బాబాయ్.
రే రే రే, నేను ట్రై చేస్తాను, ప్లీజ్ ప్లీజ్. అలా ఇసిరేస్తావేంట్రా?
మనం వెనక్కి కూర్చుందాం కదరా.
బాగోదు సరేనా? సరే
మామ, డోర్ లేదు వెనకాల ఎక్కడెక్కాలి?
రండ్రా.
ఇలాంటి వచ్చారా? ఇదేంట్రా ఒకటే డోర్ ఉంది.
ఇప్పుడు చూడండి రా, వీడు వీడి బిల్డప్ లో
అంటే మనకు నైట్ ఉంది.
నువ్వే చూడు.
ఒరే అబే, ఏమైనా కారులోంచి దిగి అలా నడుచుస్తుంటే హీరోలాగా ఉంటాను తెలుసా?
ఆ ముసలోడు వచ్చాడా?
ఈ ముసలోడు వచ్చాడు.
ఏమైందిరా?
అభి నువ్వా?
పెద్దనాన్న ఎలా ఉన్నారు? ఆరోగ్యం బాగుందా?
ఆయనకే బ్రహ్మాండంగా ఉన్నాడు.
ఎలా ఉన్నా అన్నా?
అందరం బాగానే ఉన్నాం. ఇప్పుడు వచ్చినట్టున్నావు, ముందెళ్ళి రెస్ట్ తీసుకో, ఆయనతో తర్వాత మాట్లాడొచ్చు.
రౌడీ వెధవ. అసలు వాడి గురించి ఎందుకు కానీ వాడు అలాగే మాట్లాడతాడు. నీ సంగతేంట్రా?
అంతా ఓకే పెద్దనాన్న.
మీ నాన్న చనిపోయాక ఈ ఊరు సంగతి బొత్తిగా మర్చిపోయినట్టున్నావు. ఇక్కడ మీ అమ్మ ఒక్కతే ఉందనే ధ్యాస లేకుండా నీ చదువులు నీ ఉద్యోగాలు ఎక్కువైపోయాయంట్రా.
అది కాదు పెద్దనాన్న.
ఏది కాదురా, ఈ ఊరు వదిలి ఎన్నాళ్ళైందో నీకు తెలుసా? మీ నాన్న చనిపోతే ఈ ఊరికి నీకు బంధం తెగిపోయిందనుకుంటున్నావా?
అభి,
అమ్మా ఇప్పుడే వచ్చానమ్మా.
ఎంతసేపు అయింది నాన్న వచ్చి? వచ్చి రాగానే మొదలు పెట్టాడా ఈ పెద్ద మనిషి?
నేను మాట్లాడింది నీ గురించేనమ్మా.
ముందు లోపలికి రా, ఎప్పుడు తిన్నావో ఏంటో. అచ్చు మీ నాన్నలాగే చేస్తున్నావురా. మీ నాన్న ఇలాగే పద్ధతిగా ఒక్కొక్క ముద్ద చేసి ఇలానే తినేవారు.
నాన్న నేర్పిన అలవాటే కదమ్మా. చిన్నప్పుడు ఇలానే నాకు ముద్ద చేసి తినిపించేవారు కదూ, అదే అలవాటైపోయింది. అమ్మా నిజం చెప్పు, నీకు నా మీద కోపం లేదా?
ఎందుకురా అలా అడుగుతున్నావు? అయినా నీ మీద నాకు కోపం ఎందుకుంటుంది?
నాన్న చనిపోయినాక ఇంతకాలం నేను రానందుకు.
ఏమో నాయనా, మీరు బాగా చదువుకున్నోళ్ళు, మీరెలా ఆలోచిస్తారో నాకేం తెలుసు?
నువ్వు కూడా ఏంటమ్మా ఏదో పరాయివాణ్ణి చేసినట్టు మాట్లాడతావు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మనకున్న ఈ ఆర్థిక సమస్యలను. పంట పండితే బావుంటాం, అదే పంట చేతికి రాకపోతే కుంగిపోతాం. ఇలా కాదనే కదమ్మా నాన్న నన్ను చదివించింది. కానీ 4 ఏళ్ల కింద వచ్చిన తుఫాను మన పొలాన్ని ముంచేస్తే అది తట్టుకోలేకే కదమ్మా నాన్న గుండాగిపోయింది. అదే మన దగ్గర సరిపడా డబ్బులుండుంటే నాన్న గుండె ఆగేది కాదు కదమ్మా. ధైర్యంగా ఇంకో పంట వేసుకునేవారు. నాన్ననెలాగో కాపాడలేకపోయాను, నిన్నైనా కాపాడుకోవాలనమ్మా ఇన్నేళ్లు నీకు దూరంగా ఉన్నాను. ఇక ఈ దూరం చాలమ్మా. ఇప్పుడు నేను వచ్చింది కూడా నిన్ను నాతో తీసుకెళ్లడానికే. నీకోసం అక్కడంతా రెడీ చేసి పెట్టానమ్మా. పెద్దిల్లు, పని మనిషి, చుట్టుపక్కల వాళ్ళతో ఏ సమస్య ఉండదు. నాతో వచ్చేయమ్మా, సంతోషంగా ఉందాం.
అక్కడ మీ నాన్నుండడు కదరా. ఇక్కడ ప్రతి అంగుళంలో మీ నాన్న జ్ఞాపకాలే ఉన్నాయి. వాటితోనే నేను బతుకుతున్నాను. అలాంటిది ఈ ఇల్లు వదిలి నేనెలా వస్తానో?
అలా కాదే.
నాకు దూరంగా ఉన్నానని నువ్వనుకుంటున్నావేమో, కాని నాకెప్పుడూ అలా అనిపించలేదు. అందుకే ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా తిను.
డీసెంట్గా ఉండరా, కొంచెం రిచెస్ మెయింటైన్ చేయలేవా?
రే ఎప్పుడు సిగరెట్ ఏంట్రా?
రే 18 రూపాయలు రా.
హే చేపండి నీ అదవ సోది. కారేదిరా
ఇక్కడికి ఇక్కడికి కారెందురా? అయినా అలా సరదాగా ఈ ఊరుగాలి పీలుస్తూ తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుంది.
సరదాగానా ఈ పెంట వాసన? నేను నడవను బాబు. ఒరే ఆగరా ఆగరా, ఆడ దొరికారా బాబు.
ఏదోట్లే ముందు పదండ్రా, అలా ఊరు చూసి వద్దాం సరదాగా, చాలా కాలం అయింది.
సిగరెట్ వదిలేశాడు.
చెప్పండిరా ఊరు విషయాలు.
ఏముంది, ఏం మారలేదు, అంతా అలాగే ఉంది. మా దగ్గరే ఉంది, నువ్వే చెప్పాలి, చాలా మారిపోయావు.
నేనా? నేనేం మారలేదురా.
నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏంటబ్బాయ్, మన సుబ్బయ్య కొడుకు వంట కదా? మీ అన్నయ్య చెప్పాళ్లే, హైదరాబాదులో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పెద్ద ఉద్యోగం అంట కదా.
అవును.
నెలకి 4-5 లక్షలు జీతం అంట కదా. ఎమ్మెల్యే గారు టౌన్కి వచ్చారంట, నన్ను రమ్మన్నారు. నేను లేనిదే ఆయనకి అసలు ఏం తోచదు. మనం మళ్ళీ సాయంత్రం సరదాగా కూర్చుందాంలే.
సరే అన్నా.
సరే అన్న.
వస్తాను బాబు.
ఏరా, నీకు నెలకు 5 లక్షల జీతమా? నువ్వు మామూలుడు కాదురా బాబు.
రేయ్ బాగా చదివాను, జాబ్ కొట్టాను, అందులో ఏముందిలే. అయినా మామ ఆయన ఎవరు?
ఆయన పేరు రవీంద్ర నాయుడు, మన ఎంపీటీసీ. గత 15 సంవత్సరాలుగా వాళ్ళ పార్టీని ఇక్కడ రూలింగ్లో ఉంది. ఉదయం ఒక ఆయన చూసావే, ఆయన పేరు జయసింహారెడ్డి, మన అపోజిషన్ లీడర్. గమ్మత్ ఏంటంటే ఈ పార్టీ ఆ పార్టీ మీద ఎప్పుడు గెలిచినా 10-15 ఓట్లే తేడా.
ఇంట్రెస్టింగ్.
అసలు మన ఊర్లో పాలిటిక్స్ అంటే
రేయ్ పదండ్రా బాబు పదండి.
హాయ్ రా, ఊరెలా ఉంది?
ఏం మారలేదురా, అలానే ఉంది, కానీ చాలా బాగుందిరా.
అది సరే కానీ అత్త ఒప్పుకుందా?
ప్రస్తుతానికైతే ఒప్పుకోలేదురా, టైం చూసి ఒప్పియాలి.
సరే.
రేయ్ మన రాముగాణ్ణి, బుజ్జిగాణ్ణి, లక్కీగాణ్ణి కలిసారా?
రేయ్, నువ్వు వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండు. నీ జాబు శాలరీ గురించి వాళ్ళకి తెలియనివ్వకు, అప్పులు అడుగుతారు ఎదవలు.
రేయ్ అలా మాట్లాడతావేంట్రా, వాళ్ళు మన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ రా.
రేయ్, ఆ బేవారసగాళ్ళ గురించి నీకు తెలీదు.
పాపంరా, లైఫ్లో ఏ గ్రోత్ లేకుండా ఇంకా అలానే ఉన్నారని బాధగా ఉందిరా. వాళ్ళకా తేడా తెలియకూడదనే నేను జాగ్రత్త పడుతుంటే నువ్వేంట్రా మరీ ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు
నీకు నేను చెప్పేది అర్థం కాదులే కానీ వదిలే.
కదా. అందుకే మూసుకొని ఫోన్ పెట్టేయ్.
అఖిల్, ప్రేమ, మనీ.
రేయ్ ఏమైందిరా?
అరే ఆగరా.
ఏ బాలే
సరే బాయ్,
అంతేనా? అప్పుడేనా?
పదరా.
పదండ్రా.
మీరు ఆడుకోండిరా.
ఎలా ఆడుకోండి. అబ్బా అరే అభి, గేమ్ భలే ఆడుతున్నావు, అక్కడ ఏమైనా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటావా?
లేదురా బాబు, అక్కడ అసలు టైమే దొరకదు. రేయ్, అయినా టైం అంటే గుర్తొచ్చింది, నా కోసం మీరు మీ పనులు ఆపుకున్నట్టున్నారు. ముందెళ్ళా చూసుకోండిరా, మనం కావాలంటే సాయంకాలం రిలాక్స్గా ఆడుకుందాం.
రే పనంట్రా,
రేయ్ మాకు పనేముందిరా, మాకు ఏ పని లేదు.
అదేంట్రా పని లేకపోవడం ఏంటి?
లేదురా.
లేకపోతే మాకు పని చేయాల్సిన అవసరం ఉందిరా. ఏంటి అర్థం కావట్లేదా? అయితే చెప్తా విను. మాకిక్కడ పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు అన్నీ ఫ్రీ. అమ్మ వాళ్ళలోంచి మొదలు పెడితే బడి వరకు, మళ్ళీ బడి నుంచి మా అందరి సుడి తిరిగే వరకు. అదే నువ్వు రైతు అనుకో, విత్తనాల దగ్గర నుంచి కరెంటు, నీరు. అదే అమ్మాయి అనుకో, ఆడపడుచు కట్టిన దగ్గర నుంచి పెళ్లి వరకు. ఇక వృద్ధులకు ఎలాగూ పెన్షన్ ఇస్తాం. ఇవి కాకుండా కులాల వారీగా మాకు రకరకాల బెనిఫిట్స్. ఇన్ని పెట్టుకొని ఇంకా మాకు నీలా కష్టపడాల్సిన అవసరమే ఉందిరా. అసలు మాకొచ్చే డబ్బులతో మా ఖర్చులన్నీ పోను, వారానికో బీరు, 2 వారానికో సినిమా చాలు, హ్యాపీగా బతికేస్తాం. ఇంతకు మించి ఇంకేం కావాలరా?
అంటే ఇలానే ఉండిపోతారా?
మరి ఇంకేం చేయాలరా? నేనా ఇంటర్మీడియట్ ఫెయిల్, బతకడానికి డిగ్రీయే కావాలంటే ఈ భూమి మీద పుట్టే అందరూ అమ్మ కడుపులోంచే డిగ్రీ సర్టిఫికేట్తో పుట్టాలరా. డిగ్రీయే ఉద్యోగానికి ప్రామాణికం అంటే అసలు ఇప్పుడు చదివే చదువులకి చేసే ఉద్యోగాలకి ఏమన్నా సంబంధం ఉందారా చెప్పు?
రేయ్, ప్రతిదీ ప్రభుత్వం చూసుకోవాలంటే ఎలా? మీరు కూడా ఏదైనా వేరే సోర్స్ చూసుకోవాలి కదా.
వీడికి డిగ్రీ అయి 3 సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఉద్యోగం లేదు. ఏం చెయ్యాలి? అందరికీ నీకు దొరికినంత ఈజీ లైఫ్ దొరకదురా.
అక్కడ హీట్ ఎక్కిందని ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఇక్కడ హీట్ ఎక్కిచ్చారు కదరా. రేయ్ ఎండ తగ్గింది, పద ఆడుకుందాం.
పదరా.
ఒరే నువ్వు ఎక్కువ ఆలోచించుకోరా రే రా.
జాబ్ తొక్కల జాబ్.
అయినా మనం ఖాళీ ఎక్కడ ఉన్నారా ఇంత బిజీగా ఉంటే?
రేయ్ వాడికి దిమ్మ తెగిపోయింది.
పదరా ఈ గేమ్ ఆడని. రే ఆడోడు.